తొలుత ప్రకాశం జిల్లా కేంద్రమైన ఒంగోలు విషయంలోకొస్తే ఇక్కడి నుంచి వైసీపీ సీనియర్ నేత బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి వరుసగా నాలుగు సార్లు గెలిచిన బాలినేని రెండు వేల పద్నాలుగులో టీడీపీ నేత దామచర్ల జనార్దన్ చేతిలో ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్లీ పుంజుకుని ఇరవై రెండు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించి మంత్రి పదవిని కూడా చేపట్టారు. ఒంగోలులో కమ్మ, కాపు కులాలు గెలుపోటములను డిసైడ్ చేస్తాయి. ఈసారి కూడా టీడీపీ నుంచి దామచర్ల జనార్దన్ పోటీలో ఉండనున్నారు. గత ఎన్నికల్లో ఇక్కడ వైసీపీ గాలి వీచినా ఈసారి సమీకరణాలు పూర్తిగా మారిపోయినట్లు కనిపిస్తోంది. భూ కబ్జాలు, అభివృద్ధి లేకపోవడం, బాలినేని పనితీరు మీద కూడా వ్యతిరేకత ఉంది. ప్రభుత్వ వ్యతిరేకతకు తోడు వైసీపీలో వర్గ రాజకీయాలు అధికార పార్టీకి మైనస్ గా మారనున్నాయి. మరీ ముఖ్యంగా వైవి సుబ్బారెడ్డికి బాలినేనికి మధ్య అస్సలు పట్టం లేదు. ఈ విషయంలో అధిష్టానం తీరుపై బాలినేని గుర్రుగా ఉన్నారు. ఇక తన మంత్రి పదవి పోవడానికి వైవి సుబ్బారెడ్డితో పాటు సజ్జల రామకృష్ణారెడ్డి కూడా కారణమని బాలినేని నమ్ముతున్నారు. అందుకే తాను ఏం మాట్లాడినా వివాదాస్పదం అవుతుందని ఆయన భావిస్తున్నారు. దీనికి తోడు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి కుమారుడు రాఘవ లిక్కర్ స్కామ్ లో ఉండటం ఇక్కడ వైసీపీకి నెగిటివ్ గా మారింది. దీంతో బాలినేని నియోజకవర్గం మారతారనే ప్రచారం జరుగుతోంది. వైసీపీలో వర్గపోరు వల్ల టీడీపీలో చేరికలు పెరిగాయి. ఒంగోలులో బలంగా ఉన్న కాపు సామాజిక వర్గం గతంలో బాలినేనికి సపోర్ట్ చేసేది, ఇప్పుడు దూరమయ్యారు. దీనికి తోడు జనసేన ప్రభావం ఇక్కడ ఖచ్చితంగా ఉంది. అందుకే ఈసారి బాలినేని పార్టీ మారతారనే ప్రచారం కూడా జోరుగా ఉంది. జనసేనలో చేరి దర్శి నుంచి పోటీ చేస్తారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఒంగోలులో టీడీపీకి అనుకూలంగా ఉంది. దామచర్ల జనార్దన్ పోటీ చేస్తే గెలుపు పక్కా. దామచర్ల కాకుండా వేరే ఎవరైనా అయితే బాలినేనికి విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.